అది ఏంటి పరిస్థితి మీ బెజవాడలోనే జరుగుతున్న అంశం? ఇదేమన్నా కొలుక్కు వచ్చిందా?
వర్మ గారు, కేశినేని చిన్ని గారి గురించి విజయవాడ పార్లమెంట్ మొత్తానికి తెలుసు. ఆయన ఏ విధంగా సేవలు అందించారన్న విషయం అందరికీ తెలుసు. సో రాజకీయ కోణంలో ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ మధ్య ఒక వైరం నడుస్తుంది. అది రాజకీయ పెద్దగా చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారు, ఆయన మాట్లాడతారు. ఎందుకంటే దాని గురించి నాకు పూర్తిగా ఏమీ తెలియదు కాబట్టి దాని గురించి మాట్లాడేదానికి నేను కరెక్ట్ అయిన వ్యక్తిని కాదు first of all.
Okay, జస్ట్ టాక్ ఏంటి?
So రాజకీయాలు ఏదైనా ఉంటే విమర్శలు చేసుకోవాలి కానీ
అది అది డ్యామేజ్ అవుతుంది కదా పార్టీకి, అవ్వట్లేదా?
అదే నేను అనేది అదే. ఇప్పుడు అటు ఇప్పుడు ఎమ్మెల్యే గారికి ఏదో ప్రాబ్లం ఉందనుకోండి, కూర్చొని మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఎందుకంటే ఆయనకి అధిష్టానం దగ్గర డైరెక్ట్ గా రైట్ రాయల్ గా వెళ్ళిపోవచ్చు చంద్రబాబు గారి దగ్గరికి, లేకుంటే రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస గారు ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడొచ్చు. ఎందుకంటే ప్రతిదీ మీడియాకి ఎక్కటం అనేది రాజకీయం కాదు. ఎందుకంటే ఆయన ఉద్యమ నేతగా వచ్చాడు, ఉద్యమాలు చేశాడు, అమరావతి కోసం కూడా ఉద్యమాలు చేశాడు, ఆయనకి తెలుసు ఎక్కడ ఎలా మాట్లాడాలనేది. బట్ ఎందుకు ఆవేశపడ్డారో అది ఆయన అంతరాత్మకే తెలియాలా. బట్ ఏదో గుడ్డగాల్చి ఎంపీ గారి మీద వేసేసారు ఆయన కడుక్కోవాలంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎంపీ గారు నాకు సీట్ వస్తుంది రాదు అని ఎప్పుడు అడగలేదు. ఆయన సీటు ప్రకటించక ముందు నుంచే విజయవాడ పార్లమెంట్ లో ఏడు నియోజకవర్గాల్లో ప్రజలందరినీ కలిశాడు. టిల్ టుడే ఈ రోజు కూడా ఎంపీ గారిని కలిస్తే ఆయన ఎప్పుడు నాయకుడినో నేను ఎంపీనో ఎప్పుడు చెప్పడండి. ఆయన కార్యకర్తకి ఇచ్చే అంత ప్రేమ నాకు తెలిసి నేను ఎంపీలో చూస్తుంటా. నేను నేను కూడా పడలేదమ్మా మీ అంత కష్టం, మీరు పడిన కష్టం ఈరోజు నేను ఎంపీ అవ్వటమైనా, ఈరోజు కార్యకర్త కష్టం ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం అయినా సరే. ఎందుకంటే దెబ్బలు తినింది మీరు, కేసులు పెట్టించుకుంది మీరు, బాధపడింది మీరు, ఆస్తులు కోల్పోయింది మీరు, ప్రాణ నష్టం జరిగింది మీకు, నాయకులకి కాదు వాస్తవానికి కార్యకర్తలకు జరిగిందని చెప్పేసి ఒక ఎంపీ స్థాయిలో ఉన్న వ్యక్తి ఏ కార్యకర్త పోయినా అదే మాట్లాడతాడు, అదే కార్యకర్తకి ధైర్యాన్ని ఇస్తాడు. ఈ రోజు వరకు కూడా ఏ కార్యకర్తకి కూడా ఆయన అన్యాయం చేయలే. బట్ అక్కడ ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి ఏం జరుగుతుందన్న విషయం వాళ్ళిద్దరికే తెలియాలి. అది అధిష్టానం డిసైడ్ చేస్తుంది. అధిష్టానం తీసుకున్న నిర్ణయం బట్టి ఎవరైనా ముందుకు వెళ్తాం.
ఓకే.